Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా పాత రేషన్ కార్డుల సంఖ్య ఏమన్నా ప్రభుత్వం తగ్గిస్తుందా, ఇలాంటి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేయడం ప్రారంభించింది. ఈ ఆరు గ్యారంటీకి సంబంధించిన పథకాలు పొందాలి అంటే తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా తెల్ల రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పన్నెండు లక్షల మంది తెల్ల రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవడం అయితే జరిగింది. ఈ తెల్ల రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి వారి వివరాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం పరిశీలించిన తర్వాత ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుంచి, అంటే వచ్చే నెల పదిహేనవ తారీఖు నుంచి అర్హులైనటువంటి అందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులను తెలంగాణ ప్రభుత్వం అందించడం అనేది ప్రారంభిస్తుంది. వచ్చే నెల పదిహేను అంటే ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుంచి తెల్ల రేషన్ కార్డులను అర్హులైనటువంటి వారికి తెలంగాణ ప్రభుత్వం అందజేయడం అనేది జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పాత రేషన్ కార్డులు అంటే ఇంతకు ముందే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు తొంభై లక్షల మంది ఉన్నారు. వారి రేషన్ కార్డులను తగ్గించేటువంటి ఆలోచన ఉన్నట్లుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ప్రకటించలేదు. కాబట్టి పాత రేషన్ కార్డులు అనేవి అలాగే కొనసాగడం అయితే జరుగుతుంది. ఇక కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుంచి ఈ రేషన్ కార్డులను అందించేటువంటి ప్రక్రియ తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.